హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము, తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అండి. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు మనం చూసే ప్లాట్లు వచ్చేసి ఇళ్ళకు పక్కనే మనకు సింగారం గుంటూరుపల్లి విలేజ్లో ఇళ్ళకు పక్కనే, అంటే మనకు వరంగల్కి కేవలం 7 కిలోమీటర్లు దూరంలో మాత్రమే ఇది మనకు ఉంటుంది. మామ్నూర్ ఎయిర్పోర్ట్కి కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే ఇది ఉంటుంది. 3 నుండి 4 రావచ్చు అప్రాక్సిమేట్లీ. ఇది మనకు ఇక్కడ చూసుకుంటే మొత్తం హౌజెస్ అనేవి మనకు ప్లాట్కు పక్కనే ఉంటాయండి. ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశము. ఎందుకంటే ఇక్కడ మనకు అన్ని రకాల వసతులు ఉన్నాయి. సీసీ రోడ్డు కూడా మనకు అవైలబుల్ ఉంది. కేవలం ఒక 20-30 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఇక్కడ ప్లాట్ స్టార్ట్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు. ఈ ప్లాట్లు ఆఫర్ ధరలో ఇస్తున్నామండి. ఇప్పుడు మొదటగా కొనుగోలు చేసిన వారికి కేవలం 6500 రూపాయలు మాత్రమే గజం ధర ఇచ్చేస్తున్నాం. తర్వాత రేట్లు పెరుగుతాయండి. ఇవి ఈ ప్లాట్లు వచ్చేసి ఇండ్లకి పక్కనే ఉన్నాయి. మంచిగా 30 ఫీట్ సీసీ రోడ్లు అయితే ఈ ప్లాట్లకు దగ్గరలోనే ఉన్నాయి. మనం కూడా ఇంటర్నల్గా 30 ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నాము. ఈ ప్లాట్లు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ప్రీకాస్ట్ వాల్స్ వేసి ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం సైట్ మొత్తం ప్రీకాస్ట్ వాల్ అనేది చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ప్లాటింగ్ జరుగుతుంది. ఇందులో మనకు చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కునే విధంగా అన్ని ప్లాట్లు డిజైన్ చేయడం జరిగింది. 150 గజాలకు ఒక ప్లాట్ చొప్పున డిజైన్ చేశారు. కావాల్సిన వాళ్ళు వెంటనే కాల్ చేయండి. చాలా మంచి రేట్లో ఇస్తున్నారు. అవకాశం వదులుకోకండి.